మచిలీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేర్ని కిట్టు గెలిచే అవకాశం ఉన్నాయా లేదా? మచిలీపట్నం ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ పరిపాలన పైన? కొంతమంది మహిళలు ఉన్నారు, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఇక్కడ నాని గారి పనితీరు ఎట్లా ఉంది? మీ ఎమ్మెల్యే గారు కదా, మంత్రి కూడా పనిచేశారు, ఏమైనా అభివృద్ధి చేశారా? ఇక్కడ మచిలీపట్నం గురించి ఏం చెప్తారు?
పేదలందరినీ బాగా అభివృద్ధి చేశారండి ఆయన. అదే కాకుండా కిట్టు గారు కూడా గెలిస్తే గెలిచే అవకాశాలే ఉన్నాయండి. మేమందరం కిట్టు గారికే వేస్తామండి ఓటు. ఆయన చిన్న వయసు అయినా కానీ చాలా బాగా మాతో కలిసిపోవటం అవన్నీ బాగా చేస్తున్నారండి. మమ్మల్ని మా సమస్యలు తీర్చడం, ఎక్కడికి వచ్చినా కానీ ఏది అడిగినా కానీ చేస్తున్నారు. చూస్తున్నాం కదండి ఇప్పుడు. అదండి.
నాని గారి గురించి ఏం చెప్తారమ్మా? అంటే మీకు అందుబాటులో ఉంటారా, గడప గడప తిరుగుతారా? రాష్ట్రంలోనే సీనియర్ నాయకులు, అంటే వైఎస్ఆర్సీపీ సంబంధించి ముఖ్య నాయకులు, ఇక్కడ అభివృద్ధి కానీ ఎలా ఉంది ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత?
మామూలుగా అయితే ఏ ఎమ్మెల్యే అయితే మా మాలాంటి వాళ్ళ మొహాలు కూడా చూడరండి. కానీ ఆయన దగ్గరికి వెళ్తే చాలండి. అంటే మా సమస్య గురించి మేము చెప్తే ఆయన పట్టించుకుంటారు, మాకు కావాల్సిన పని చేసి పెడతారండి. ఇప్పటివరకు కూడా అదే జరుగుతుందండి. ఆయన ఇంతవరకు కూడా మాకు చేయనన్న పని లేదండి. మాకు అంటే నా ఒక్కదానికే కాదండి, నా మాతో పాటు ఉన్న పేద ప్రజలందరికీ ఆయన బాగా చూసుకుంటారండి, బాగా చేస్తారు. ఏ పని కావాలన్నా కానీ మేము వెళ్ళి అడగటం ఆలస్యం, ఆయన ఇస్తున్నారండి, చేస్తున్నారు.
యువకుడు కిట్టు గారికి టికెట్ ఇచ్చారు కదా, అవతల అవతల వ్యక్తి సీనియర్ నాయకుడు కొల్లు రవీంద్ర, మరి ఎలా ఉంటుంది పోటీ అంటే?
వయసుతో సంబంధం లేదండి ఈ విషయంలో, వయసుతో సంబంధం లేదండి అసలు. కిట్టు గారు బాగా అభివృద్ధి చేస్తారని మేము అనుకుంటున్నామండి. ఆయనకే ఓట్లు వేస్తామండి మేమందరం.
కిట్టు గారు కూడా అనేక సర్వేల్లో కూడా బాగా తిరుగుతున్నారు ప్రజల్లో, అంటే ఎంత చిన్న వయసులోనే మంచి పేరు సంపాదించుకుంటున్నారు, తండ్రికి తగ్గ తనయుడిగా పేరు వస్తుంది అంటున్నారు, నిజమేనంటారు?
నిజమేనండి, అవన్నీ నిజమేనండి. నానిగారు ఎలా మాట్లాడతారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో మమ్మల్ని అందరినీ, కిట్టు గారు కూడా అలాగే రిసీవ్ చేసుకుంటున్నారండి. ఆయన గెలుస్తారు, మేమందరం కలిపి గెలి గెలిపిస్తామండి. ఆయన చిన్నవాడైనా ఆయన వెనకాలే ఉంటామండి మేమందరం కూడా.
పరిపాలన మీకు ఎటువంటి పథకాలు అందుతున్నాయి? మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి పథకాలు అందుతున్నాయా? ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన అంటే?
చాలా బాగుందండి, చాలా బాగుందండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుందండి. మామూలుగా అందే పథకాలన్నీ కాకుండా ఈ ఆరోగ్యపరంగా చూసుకుంటే మట్టుకు అవి కూడా బాగున్నాయండి. ఆరోగ్యశ్రీ వల్ల ఇదివరకు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే ఏది సరిగ్గా సదుపాయాలు ఉండేవి కాదండి. ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో అన్నీ బాగా జరుగుతున్నాయి. ఏం జరగాలన్నా కానీ వెనకాల గురించి ఆలోచించేవాళ్ళు కాదండి. ఈ మా అమ్మగారికి కరోనా వచ్చిందండి. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం, అక్కడ జాయిన్ చేసుకోనంటే అక్కడ కూడా కొద్ది పెద్ద వయసు అని జాయిన్ చేసుకోకపోతే కిట్టు గారు స్వయంగా వచ్చి జాయిన్ చేశారండి. అక్కడ జాయిన్ చేసి మా పేట అంతా కూడా మాస్కులు అవి పంచిపెట్టారండి. కడిమ చోట్ల కూడా నేను కనుక్కున్నా, అంటే హాస్పిటల్కి అందరూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ కనుక్కున్నానండి. అన్ని చోట్ల కూడా సదుపాయాలు కావాల్సిన పాల ప్యాకెట్లతో సహా ఆయన అందజేయించారండి. పాల ప్యాకెట్లతో సహా తెల్లాలేస్తే పాల ప్యాకెట్లతోనే కదండి అవసరం, పాల ప్యాకెట్లతో సహా ఆయన పూనుకుని అన్నీ అందరికీ వచ్చేటట్టు చేశారండి.
ఇక్కడ ప్రత్యర్థి అయిన కొల్లు రవీంద్ర ఏమైనా మీకు అందుబాటులో ఉన్నారా?
నాకైతే మరి ఆయన కనిపించలేదండి.
ఇది ఏ ఊరు, ఇక్కడ ఎవరు?
మాది నవనమెట్ల కాలనీ. మంత్రి గారు అయితే నానిబాబు గారు అన్ని సౌకర్యాలు చేశారు మాకు అందరికీ. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆయన దగ్గరికి వస్తే ఎవరికి ఏ కష్టం ఉన్నా తీర్చే మనిషి, అన్నిట్లో ఆయన పట్టించుకుంటాడు. కొల్లు రవీంద్ర అంటే అసలు మనుషుల్ని గుమ్మంలోకి వెళ్తేనే పట్టించుకోవాలి. పిల్లల్ని వేసుకుని మీ గుమ్మంలోకి వెళ్తేనే అసలు బయట ఉండి అసలు ఎవరో బయట ఏంటి పియ్యలు అసలు వెళ్ళిపోమనేవాళ్ళు. అసలు ఇక్కడ అలా అలా అది జరిగేదే లేదు. అసలు నానిబాబు గారి సమస్యలో ఆయన తప్ప పియ్యాలు కానీ ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే సాయం చేసే మనిషే కానీ పొమ్మనే మనిషి మాత్రం కాదు. ఆయన మళ్ళీ గెలుస్తారు, నాకు తెలిసి ఆయన మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ సీఎం అవుతారు, అదే నా ఎమ్మెల్యే అవుతారు.
ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? మీకు పథకాలు ఏమైనా అందుతున్నాయా? మీకు ఇల్లు లేకపోతే ఇల్లు వచ్చిందా? లేదా ఇంకేమైనా సంక్షేమ పథకాలు, అనేక పథకాలు ఉన్నాయి, మీకు ఏం ఎటువంటి పథకాలు?
పింఛన్ లేకపోయినా పింఛన్ ఇప్పిస్తున్నారు, స్థలాలు లేకపోయినా స్థలాలు ఇప్పిస్తున్నారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఆయన ఆదరవుతున్నాడు. ఆయన మళ్ళీ గెలవాలని మాకు వందనాలు.
ఈసారి నాని కాకుండా కిట్టు అబ్బాయికి ఇచ్చారు కదా టికెట్, అవతల వ్యక్తి చాలా సీనియర్ నాయకుడు, మరి పోటీ పడి గెలవగలరా ఇక్కడ కిట్టు?
కిట్టు అంటే కిట్టు గెలుస్తారో గెలవరో అది మనకైతే తెలియదు. నాని బాబు గారు మాత్రం వందకు నూటి తొంభై శాతం కలుస్తారు.